ఈ ఈ సంవత్సరంలో ఎప్పుడు ఇలా కాలేదు,
ఉమ్. ఎన్నేళ్ళ ఇప్పుడు? ఇంతకుముందు ఎన్నేళ్ళకు ఇట్లా అలుగులు పారినాయి బాగా?
ఎప్పుడు వారలేమంటున్నా కదా. నా సర్వీసులో నా సర్వీసులో నేను కనీసం అంటే అరవై పైన ఉన్నా, అరవై పైన ఉన్నా ఎప్పుడు కూడా కాలేదు.
ముప్పై ఏళ్ళు అయిందా? నీ నా యాభై ఏళ్ళ సర్వీస్లో? ఆ, అవును, అరవై పైన ఉంటావు. ఆ. ఉమ్.
అంత పూర్తి వర్షాలు కురవలేవు.
బాబా బాబా, ఇప్పుడు అంతగానం వర్షాలు.
అంతగానం మొత్తం కాలం పోని ఎండాకాలం మీద లేదు బకాయి, వర్షాకాలం మీద లేదు, మొత్తం కంటిన్యూగా పడుకుంటూ అవుతుంది.
ఉమ్. అబ్బా బాబా బా. ఆ. బాబా బాబా.
ఏం చేస్తాం, ఏం చేయాలి, ఎక్కడ దిక్కులేకొచ్చింది అది ప్రాబ్లం.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు మరి మీరు ఇన్ని పెట్టుబడి పెట్టిండ్రు. ఉమ్.
నాకంటే ఇంకా ఎక్కువ పెట్టిన ఉన్నారు.
అవును, ఆ, నువ్వు అన్నట్టు కరెక్టేనే. ఇప్పుడు గరీబోళ్ళు ఉంటారు, ఆ బంగారం పెట్టో ఇంకేదో ఇంకోదో అప్పు చేసో తీసుకొచ్చి పెట్టిండ్రు వాళ్ళంతా.
పెట్టాం పెట్టాం నాయన, పెట్టినాం.
ఆ?
బంగారాలు పెట్టి.
వాళ్ళ పరిస్థితి ఏంది మరి ఇప్పుడు?
ఇంకే నేను చెప్తున్నా కదా ఇంతకుముందు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇక అది వాడు ఏం చేస్తాడని ఇప్పుడు నీ దగ్గర నేను లక్ష రూపాయలు అప్పు తీసుకున్నా, తీసుకొచ్చి భూతాలు పెట్టినా అయితే కదా నీ అమ్మ లక్షకు రెండు లక్షలు వస్తే అక్కడ వడ్డీ అంత వంగ మనకు యాభై వేలు మనకు బెనిఫిట్ బెనిఫిట్ వస్తాయేమో అంటే ఆశకు చేసినాం.
ఉమ్. అవును, అప్పు తీసుకున్నాం. ఉమ్, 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 ఉమ్. అవును, అసలు పోతుంది. అవును, యాభై వేలు మిగులుతాయి. అవును. ఉమ్, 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 ఉమ్.
అలా ఆయన లక్ష రూపాయలు వాయే చేసిన కష్టం వాయే అంత వాయే పోయినాక ఇప్పుడు ఏం చేయాలి వాడిగా?
అబ్బా అబ్బా. ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇటువంటి అడవిలో పేరు మీద బంగారం ఉండి తీసుకుపోతే అవసరం చేపలని అనో పెట్టేసుకుంటుంది.
ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు నీ పూనంలో చేయాలి, వాడు కావాలంటాడు, వాడికి వడ్డీ వడ్డీకి వడ్డీ చక్ర వడ్డీ వేస్తాడు.
అవునవును. ఉమ్, ఉమ్, ఉమ్. అవునవును.
మరి దానికి బాధ్యత ఎవరు?
అవునవును.
ఎవడేం చేయలేదు.
ఉమ్, ఉమ్.
వీడేమో అక్కడిక్కడ ఉండాలి, పుట్టుకుమాటని ఏదైనా తాగాలి, చచ్చిపోవాలి.
బాబా బా, ఆ పని చేయొద్దు. అవు మాట వాస్తవం, వాస్తవం కరెక్టే.
సపోజ్గా నేను అంటున్నాను అట్లా. ఇప్పుడు ఆ గతి అంతకు వచ్చేసింది ఈ పంటల సర్వీస్ తెలుసుకొని చూస్తుంటే అంతకు వస్తుంది అంటున్నా.
ఆ, అవునవును, అవును, కరెక్టే. అవునవునవును, అవునవును. ఉమ్, అవునవును, వాస్తవం, వాస్తవం, అవును.
అది.
సంగారెడ్డి జిల్లా సాస్పేట్ మండలం వెంకటాపూర్ గ్రామంలో ఈరోజు జనసేన ఆధ్వర్యంలో పంట నష్టపోయిన రైతులతో కలిసి ఈరోజు మాట్లాడడం జరిగింది. ఈ ఈ సందర్భంగా వాళ్ళు రైతులు తమ ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా వరి, పత్తి, కంది ఈ పంటలన్నీ కూడా పూర్తిగా ఈ అకాల వర్షాలతోని బాగా నీట మునిగి మొత్తం కూడా నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. చాలా పెద్ద ఎత్తున వాళ్ళు ఈ పంట కోసం పెట్టుబడులు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఒక్కొక్కరు తమ ఆ, వస్తువులు బంగారం తాకట్టు పెట్టి అప్పులు చేసి వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న మేకలు, గొర్రెలు అమ్మి ఆ రకంగా ఈ పంటలన్నీ కూడా పంటల పెట్టుబడి కోసం పెట్టుబడి పెట్టి ఒక్కో పంటకు యాభై వేలు, అరవై వేలు పెట్టుబడి పెట్టినా కూడా ఈరోజు ఈ అకాల వర్షాలతోని ఈ పంటలన్నీ కూడా పూర్తిగా నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా వరి కూడా మొత్తం ఈరోజు మంచి మంచిగా పాతకొస్తున్న సమయంలో అవి అన్నీ కూడా ఈరోజు మొత్తం నేల నేల నేలమట్టం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా పత్తి పంట కూడా ఈరోజు మొత్తం ఈరోజు స్టార్టింగ్ నుండి కూడా ఈరోజు అప్పుడు మే నెలలో వర్షాలు, ముందస్తు వర్షాలు కురిసినాయి. అప్పుడు ఎంతో సంతోషంతో రైతులు ఆ రకంగా పత్తి విత్తనాలు పెట్టిండ్రు. అయినా మళ్ళీ ఆ తర్వాత వర్షాలు లేకపోవడం వల్ల విత్తనాలన్నీ కూడా మొలకలు రాకపోవడంతో వాళ్ళు మళ్ళీ మళ్ళీ విత్తనాలు కొనుగోలు చేసి మళ్ళీ విత్తనాలు పెట్టి ఆ రకంగా వాళ్ళు దానికి కూళ్ళు కానీ మందులు కానీ ఇవన్నిటి కూడా చాలా పెద్ద ఎత్తున ఖర్చు అయినటువంటి పరిస్థితి కూడా ఉంది. మళ్ళీ ఈ పంట సాగు కోసం వాళ్ళ దగ్గర భూమి లేకపోతే పక్క మిగతా వాళ్ళ భూమి కౌలుకు తీసుకొని కూడా పదిహేను ఇరవై వేలకు ఎకరా ఎకరానికి కౌలుకు తీసుకొని కూడా వాళ్ళ ఆ రకంగా పంటను సాగు చేసిండ్రు. కానీ ఈ అకాల వర్షాలు, ఈ మధ్య కురుస్తున్నటువంటి వర్షాలు ఈ మధ్యకాలంలో గత ముప్పై నలభై యాభై సంవత్సరాల ముందు ఎప్పుడు కూడా ఇంత భారీ ఎత్తున వర్షాలు కురవలేదని చెప్పి రైతులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంత పెద్ద ఎత్తున వర్షాలు పడి ఈరోజు పంటలు నష్టపోయినటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రైతులను ఆదుకోవడానికి ముందుకు రావాలి. ఒక్కొక్క ఎకరానికి రైతులకు యాభై వేల రూపాయలు నష్టపరిహారం చెల్లిస్తే ఆ రకంగా రైతులు వాళ్ళు ఎంతో కొంత వాళ్లకు ధైర్యం అందించే పరిస్థితి ఉంటుంది. లేకపోతే రైతులు చాలా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఈ రకంగా పంట మొత్తం కూడా నీట మునగడం వల్ల రైతులు ఇక్కడ వచ్చి పంటను చూసి వాళ్ళు చాలా తీవ్రమైన దుఃఖంతో వాళ్ళు ఈరోజు ఈ పంట పొలాల మధ్య వాళ్ళు గడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంత మంచిగా చేతికొచ్చిన పంట నీళ్ళ నీళ్ళ పాలై మొత్తం కూడా ఖరాబ్ కావడంతో వాళ్ళు చాలా ఆవేదనకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం ప్రభుత్వం ఆ రకంగా పత్తి పత్తి కంది, మళ్ళా వరి ఈ రైతులందరికీ కూడా ఎవరైతే పంటలు నష్టపోయినారో వీళ్ళందరికీ కూడా నష్టపరిహారం అందించి ఆదుకోవాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.